మళ్ళీ అలాగే గౌతమ్ ఇద్దరు కూడా వాళ్ళ బెడ్రూమ్లో మాట్లాడుకుంటుంటారు. అయితే గౌతమ్కి అరవింద్ ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చాడో ఇంకా కంగారు మొదలైపోతుంటుంది. ఈ లోపు అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. మళ్ళీ మామూలుగా అంటే మళ్ళీ చక్కగా మంచి ఫేవరెట్ డిషెస్ అన్ని కూడా చేస్తుంది. ఎందుకంటే అరవింద్ అంటే ఇష్టం, మాలిని అక్క అంటే ఇష్టం. ఈలోపు అరవింద్ ఏమంటాడంటే అసలు ఏమయ్యాడు గౌతమ్ అంటే వస్తున్నారు అంటే నాకు చాలా ఆకలేస్తుంది, తొందరగా వడ్డించేసేవా అని అంటాడు. ఈలోపు పాయసాన్ని చూసిన గౌతమ్ కంగారు పడతాడు. ఎందుకంటే మరి గౌతమ్కి తెలుసో లేదో తెలియదు, మనకు చూపించరు. ఈలోపు అరవింద్ ఏమంటాడంటే మేము ముగ్గురు ఎక్కడికి వెళ్ళామో తెలుసా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళామో తెలుసా కౌసల్య గారు అని అడిగితే ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఈలోపు వడ్డిస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ మామూలుగా అందరికి వడ్డిచ్చేస్తూ ఉంటుంది, మాట్లాడుతుంటుంది. ఏం లేదు, నన్ను చంపాలనుకుని ప్రమాదం జరిగింది కదా, అక్కడికి వెళ్ళాం మేము ముగ్గురం అనగానే మళ్ళీ షాక్ అయిపోతుంది. ఎందుకనంటే గౌతమే అరవింద్ని చంపాడు చంపించాలనుకున్నాడన్న విషయం మల్లికి తెలుసు, కానీ అరవింద్ క్షమించాడు అనుకుంటోంది. ఎప్పుడైతే మళ్ళీ తిరిగి ఆ స్పాట్కి తీసుకువెళ్ళాడో అరవింద్ మళ్ళీ షాక్ అయిపోతుంది. అంటే ఈయన ఇంకా మర్చిపోలేదు, ఏదో ఏదో మనసులో పెట్టుకున్నాడన్న విషయం అర్థమైపోతుంది అన్నమాట మల్లికి. దాంతో బాధపడుతుంది.